Prajwal Seeds.
ఈరోజు Prajwal Seeds వారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సింగం టూ అనేది కొత్త విత్తనం, సరికొత్త హైబ్రిడ్ విత్తనం తయారు చేయడం జరిగింది. మరి ఈ విత్తనం నల్లి వైరస్ బొబ్బ తట్టుకొని సుమారు మేము ఎక్కడ కూడా దాదాపు ఒక పది పదిహేను ఫీల్డ్ చూడడం జరిగింది. ఏడ కూడా నలభై నుంచి నలభై నలభై క్వింటాలు వస్తుందని చెప్పి రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క మిర్చి పంట కష్టతరమైనటువంటి పంట. ఎందుకంటే నారు పోసిన దగ్గర నుంచి మరి చెట్టు ఎదిగి కాయ కాసేంత వరకు రైతు టెన్షన్గా ఉంటాడు. ఎందుకంటే ఒక విత్తనం వేసే ముందు మరి కాస్తదా కాయదా అనేది ఒక ఆలోచనతో వేస్తే మరి కాత మంచిగా కాస్తే ఆ రైతు కుటుంబం కానీ మరి ఆ ఊరు కానీ బాగుంటుంది. ఎందుకంటే కష్టపడి పండించిన పంటకు సరియైన దిగుబడి రాకపోతే రైతు నష్టాలకు గురవుతాడు. ఎవరైనా సరే, ఏ కంపెనీ వారైనా సరే ఒక రైతుకు ఇచ్చే ముందు ఒక మంచి విత్తనాన్ని ఇవ్వాలి. ఎందుకంటే రైతు కష్టపడి పండించే పంటకు తనకు ప్రతిభ ఒక మంచి దిగుబడి వస్తే ఆ రైతు సంతోషంగా ఉంటాడు, ఒక పది మందికి విత్తనం చెప్పగలుగుతాడు. ఎందుకంటే రైతులు చూస్తూ ఉండండి. ఎందుకంటే దిగ్ ఛాయ దగ్గర కనుపు వైరస్ కానీ నల్లి కానీ బొబ్బ కానీ ఎలాంటివి లేకుండా కూడా ఈ Prajwal Seeds వారి సింగం అనే విత్తనం తయారు చేయడం జరిగింది. ఇంకొక గొప్పతనం ఏంటంటే దీంట్లో గింజ శాతం ఎక్కువ ఉంటుంది. తొంభై ఐదు గింజల నుంచి నూట ఐదు గింజల దాకా ఉంటుంది. ఎందుకంటే గింజల శాతం ఎక్కువ ఉంటేనే మరి మరి తూకానికి వస్తుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్రత్యేకంగా ఏంటంటే ఇది డీసీ రకం, కొత్తది తేజ రకము. దీన్ని కలర్ కూడా బాగుంటుంది. రైతు మార్కెట్కి తీసుకపోతే ఈ కలర్ను చూసి మరి మార్కెట్ వారు కూడా అన్ని తేజాల కంటే ఒక వెయ్యి రెండు వేల రూపాయలు పెచ్చు ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క రైతు కూడా గమనించి ఒక మంచి విత్తనాన్ని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు రైతులు కూడా ఇక్కడికి వచ్చి ఎంతోమంది రైతులు కూడా వచ్చి ఇక్కడ ఈ విత్తనాన్ని చూడడం జరుగుతుంది. మనం ఒక రైతు అభిప్రాయాన్ని కూడా తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
నా పేరు మాలత్ సురేష్,
మాలో సురేష్ గారు, మీది ఊరు?
కస్తూరినగర్ గ్రామం, బయ్యారం మండలం.
బయ్యారం మండలం, కస్తూరి నగరం. మరి వారి అభిప్రాయం కూడా తీసుకుందాం.
రైతు ఇతనే, వీళ్ళ తోటనే ఇప్పుడు ప్రజెంట్.
వీళ్ళతోటనే ఇప్పుడు రైతు వేసిన పంట ఎట్లుంది ఏంటిది అనేది మీ అభిప్రాయం తెలియజేయండి.
నా పేరు మాలత్ సురేష్, కస్తూరినగరం, బయ్యారం మండలం. నేను ఈ Prajwal Seeds వారి సింగం టూ అనే వెరైటీని ఈ సంవత్సరం వేసుకోవడం జరిగింది. అన్ని వెరైటీ కంటే బెటర్గా ఉంది. నల్లి కానీ, బొబ్బ వైరస్ కానీ, ఇతరత్ర రోగాలు కూడా తక్కువగానే వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ దానికి పెట్టుబడి కూడా తక్కువనే పెట్టినాము ఈ సంవత్సరము, రేట్లు లేకపోవడం వల్ల. ఇంకా పెట్టుబడి పెడితే ఇంకా బాగుండేది. స్ప్రేయింగ్ కూడా ప్రతి పది నుంచి పన్నెండు రోజులకు ఒకసారి, వారానికి కాకుండా పది పన్నెండు రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేస్తున్నాము.
అయినా కానీ వైరస్ను తట్టుకుంటుంది.
అయినా కూడా వైరస్ని తట్టుకుంటుంది, నల్లి అనేది లేదు.
ఓకే.
అన్ని వెరైటీ కంటే చాలా బాగుంది. ఈ వెరైటీ రైతు వేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
ఇదేంటంటే జడకాపు అన్న, ఎక్కడ చూసినా రెండు మూడు గుత్తులు గుత్తులు కాస్తున్నాయి.
అవును,
వేరే రకాలలో ఇలా లేదన్నట్టు మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ చూడండి.
అలాగే ఈ రైతు
ఇంకోటి ఏంటంటే ఇందులో తాలు శాతం కూడా తక్కువ శాతం ఉంది. వేరే వేరేటిలో చాలామంది రైతులు ఉన్నారు అంటున్నారు తాలు ఎక్కువ వచ్చిందని. ఇందులో తాలు అనేది అసలు లేదు. ఏదో ఒక పురుగు ముట్టిన కాయ కానీ లేదా కొమ్మ కుళ్ళోడు వచ్చిన కొమ్మకు కానీ తాలు ఉంది. మిగతా కాయలకు అసలు తాలు లేదు, చెట్లకు తాలు లేదు.
గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఇంకో రైతు కూడా యువ రైతు రావడం జరుగుతుంది.
నా పేరు బాణోత్ మురళీకృష్ణ అండి.
మీ ఊరు?
మాది కస్తూనగరం గ్రామం, బయ్యారం మండలము, మహిబాద్ జిల్లా.
లేవు.
ఈ Prajwal Seeds వారి PS Singam two variety చాలా బాగుంది. కాప్ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. నల్లి వైరస్ కానీ బొబ్బ కానీ ఇలాంటిది ఏం లేదు. అయితే వేరే ఇందులో కొత్తదనం ఏంటంటే చివరి వరకు కూడా చివరి వరకు కూడా కాపు ఉంది. ఒక్కొక్క చోట గుత్తులు గుత్తులుగా రెండు మూడు నాలుగు ఇట్లా గుత్తులు గుత్తులుగా కాయలు వస్తూ ఉన్నాయి. సైజు కూడా బాగుంది. గింజ శాతం ఎక్కువ ఉంది, తాలు శాతం చాలా తక్కువ ఉంది, రంగు కూడా చాలా బాగుంది. సో ఈ సీడ్ అయితే నేను వేయలేదు. ప్రజ్వల్ వారిది P S double one double two వేసాను, అది కూడా చాలా బాగుంది. మరి దీన్ని రికమెండ్ చేసినటువంటి సురేష్ అన్న గారికి, మాకు ఇచ్చినటువంటి జ్ఞానేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము.
Okay, thank you.
ప్రతి ఒక్క రైతు కూడా చాలా సంతోషంగా ఉండు ఇలా గుత్తులు గుత్తులు కాసి నల్లి వైరస్ లేకుండా ఇట్లా కాయటం వల్ల రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. Prajwal Seeds వారి సింగం టూ, Prajwal Seeds వారి Prajwal Seeds వారి ప్రతి ఒక్కరూ గమనించాలి.
టూ సింగం టూ సింగం టూ.
మంచి సరికొత్త హైబ్రిడ్ విత్తనం సింగం టూ. ఇది శ్రీ లక్ష్మీ గణేష్ మహబూబాబాదు బంధం రోడ్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విత్తనాన్ని వేసుకొని రైతులు సంతోషంగా ఉండాలని కోరుతున్నాం. అయితే అడవిలో కూడా సింహము ఎలా రారాజుగా ఉంటుందో ఈరోజు మరి ఈ రైతు కూడా కస్తూర్ నగరంలో మంచిగా ఒక బలమైన దృక్పథంతో ఓ మంచి విత్తనాన్ని ఎన్నుకొని ఈ యొక్క పంట మంచిగా తీసినందుకు మా యొక్క Prajwal Seeds వారి తరపు నుంచి మా డిస్ట్రిబ్యూటర్ శ్రీ లక్ష్మీ గణేష్ సీడ్స్ ద్వారా రైతుకు చిన్న సత్కారం చేయడం జరుగుతుంది. అన్న బాగుండాలి, ఊరు బాగుండాలి, Prajwal Seeds వారి సింగం టూ బాగుండాలి. ఇదే దృక్పథంతో ప్రతి ఒక్కరు కూడా సింగం టూ అనే విత్తనాన్ని ఎంచుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈ సన్మానాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
చప్పట్లు కొట్టండి. నేను కూడా పిఎస్ అశ్విన్ అనే వెరైటీ అక్కడ లక్ష్మీపురంలో కంపల్సరీ మీరు రావాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఒక వెహికల్ అరేంజ్ చేసి ఒక పది మందిని తీసుకెళ్ళి వాళ్ళకు ఒక రోజు వాళ్ళు కేటాయించారు పాపం మా కోసం.
సికింద్రాబాద్ లక్ష్మీపురం స్టార్టింగ్ అది
లేదు లేదు, లక్ష్మీపురం దగ్గర ఫీల్డ్ చూపించాను. వాళ్ళు మార్కెట్లో పరిచయం అయ్యారు మూడు సంవత్సరాల క్రితము.
పరార్ పరార్ యూనివర్సిటీ.
అప్పటి నుండి ప్రజ అప్పటి నుండి Prajwal Seeds అంటే వాళ్ళకు చాలా నమ్మకం కలిగింది.
ఈసారి సింగం టూ అమ్మేయాలి మరి.
ప్రతి సంవత్సరం ఒక వెరైటీ వేస్తూ ఉంటారు.
ఏ బాత్ దగడా
ఓకే అండి, thank you.